నమస్తే ఫ్రెండ్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని టెన్షన్ పడుతున్నారా? పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలని బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారా? ఏమి లేదండి, ఇంట్లో బొంబాయి రవ్వ ఉంటే చాలు. మనకింట్లో ఎప్పుడు బొంబాయి రవ్వ ఉంటుంది కదా. బొంబాయి రవ్వను హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. హాఫ్ కేజీ వరకు ఒక బౌల్లో వేసేసుకొని కమ్మటి పెరుగును తీసుకోవాలి. ఒక గరిటెతో రెండు గరిటెల వరకు నేను పెరుగును తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఏ కప్పుతోనైనా వేసేసుకోవచ్చు. టేస్ట్కు తగినంతగా సాల్ట్ను వేసేసుకోవాలి. పావు స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకుంటున్నాను. తక్కువైతే మళ్ళీ మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు వాటర్ని వేసేసుకొని కన్సిస్టెన్సీని చూసుకుంటూ వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. దోశ పిండిలాగా మంచిగా కలుపుకోవాలండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే మాత్రము. బ్రేక్ఫాస్ట్లోకి ఏం టెన్షన్ పడనవసరం లేదండి. బొంబాయి రవ్వ పెరుగు ఉంటే చాలు. పిల్లలకి లంచ్లోకి కూడా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. వాటర్ని మాత్రము చూసి వేసేసుకోండి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూసుకోండి. దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలాగే కలిపి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఇది మనకి నానాలి. ఒక టెన్ మినిట్స్ అయినా నానితేనే దోశ మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా కలుపుకోవాలి, గడ్డలు ఏమి లేకుండా మంచిగా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట పాటైనా కుదిరితే ఒక టెన్ మినిట్స్ వరకైనా పెట్టేసుకోవాలి పక్కకు. ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని పొట్టు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో చిన్నగా కట్ చేసుకోవాలి. ఏంటి దోశ అన్నది ఉల్లిపాయలు కట్ చేస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, ఉల్లిపాయలు కూడా వేస్తేనే దోశ టేస్ట్గా చాలా బాగుంటుంది. రెండు మూడు మన కారానికి తగినట్టుగా రెండు మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద టమాటాని తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కట్ట కొత్తిమీరను చిన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత మూత తీసుకొని చూస్తే చూడండి, మంచిగా నానిపోయి ఉంది కదా, పైనకి కొంచెం వాటర్గా వచ్చింది. దాన్ని కలిపితే చాలు, మంచిగా రెడీ అయిపోతుంది దోశ పిండిలాగా. ఇది మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలిపితేనే దోశ చాలా మెత్తగా మృదువుగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర వేసేసుకొని ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసేసుకోవాలి. సాల్ట్ పావు స్పూన్ వరకు వేసాం కదా, ఇంకా కాస్త వేసేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ మాత్రము నేను కలుపుతున్నాను చూడండి, జాగ్రత్తగా ఇలా ఉండాలా చూడండి. మరీ లూజ్గా చేసుకోకండి, కొంచెం లూజ్ అయినా పర్వాలేదు, కానీ మరీ గట్టిగా ఉంటే మాత్రము దోశ బాగోదు. చూసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టేసుకొని దోశ పెనాన్నే పెట్టుకోవాలి. పెట్టేసుకొని గరిటెతో పిండిని వేసేసుకొని రౌండ్గా దోశల్ని వేసేసుకోవాలి. ఇలా చేస్తే మాత్రం పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా చట్నీ లేకపోయినా మనం ఆలు కుర్మా కానీ బొంబాయి చట్నీ కానీ ఏదైనా చేసుకొని తినచ్చు. అలా చట్నీ కానీ బొంబాయి చట్నీ కానీ ఏదైనా కర్రీ లేకపోయినా మనము ఉట్టిగానే తినచ్చండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు కావాలనుకుంటే చట్నీ కూడా చేసుకొని తినచ్చు. ఇప్పుడు దోశను వేసేసుకొని చుట్టూ ఆయిల్ వేసేసుకొని మధ్యలో కూడా ఆయిల్ కొంచెం వేసేసుకొని మూత పెట్టేసుకొని దోశను మంచిగా రెడ్గా కాలనివ్వాలి. దోశలు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మార్నింగు హడావుడిగా లేకుండా పెద్ద కష్టంగా కాకుండా ఇలా సింపుల్గా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టచ్చు. ఈవినింగు స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టచ్చు. ఇప్పుడు దోశను రెండో సైడు తింపి వేసేసుకొని ఇలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు కాలిన తర్వాత దోశను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. రెండో దోశను కూడా సేమ్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పిండిని వేసేసుకొని దోశను రౌండ్గా వేసేసుకోవాలి. మామూలు పిండిలాగా కొంచెం రాదు. మనం ఇందులో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర వేసాం కదా. కొంచెము సన్నగా కాకుండా కొంచెం లావుగానే వేసుకుంటేనే దోశలు బాగుంటాయి. మరీ లావుగా అంటే లావుగా కాదండి, మన చపాతీ అయితే ఎలా ఉంటుందో సేమ్ దోశలను కూడా అలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసేసుకొని మధ్యలో కూడా ఆయిల్ కొంచెం వేసేసుకొని మూత పెట్టేసుకొని దోశను రెడ్గా కాలిన తర్వాత ఉల్టా వేసేసుకొని చూడండి ఇలా తింపి వేసేసుకోవాలి. చూడండి ఎంత రెడ్గా ఎంత బాగా కాలిందో దోశ.
అయిపోయింది కూడా.
ఇలా దోశ కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని మిగతా దోశలన్నిటినీ ఇలాగే చేసుకోవాలండి. చాలా సింపుల్గా చాలా త్వరగా రెడీ అయిపోతాయి దోశలు మాత్రము. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోకి నేను పల్లి చట్నీ చేశాను. దోశలు చూడండి, నేను మూడు వేసుకున్నాను. మెత్తగా అంటే మెత్తగా చాలా అంటే చాలా బాగున్నాయి. మా పిల్లలు మా హస్బెండ్ తిని వెళ్ళారు. ఇప్పుడు నేను వేసుకున్నాను. ఎంత మెత్తగా ఎంత మృదువుగా ఉన్నాయో చూడండి దోశలు.
దోశలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులోకి పల్లీ చట్నీ చేశాను. చూడండి, దోశలను ఇలా నొక్కి చూపిస్తున్నాను, ఎంత బాగున్నాయో చూడండి. మెత్తగా అంటే మెత్తగా ఉన్నాయి. పల్లీ చట్నీతో తింటున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి దోశలు. నా వీడియో నచ్చినట్టయితే వెంటనే షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయడము మర్చిపోకండి, షేర్ చేయడము మర్చిపోకండి. పల్లి చట్నీతో తింటే నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంది, అంత బాగుందండి దోశ. టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టు ఇంకా కావాలండి. మరెన్నో వీడియో.